శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి న్యాయాధిపతులు ఆరవ అధ్యాయము పదహారవ వచనం మొదటి భాగం, నేను నీకు తోడైయుందును. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, నీకు వందనాలు స్తోత్రం చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసు నామంలో ప్రార్థించడికి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు తోడుగా ఉండి నడిపిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఐగుప్తులు వారు బాధపడుతున్నప్పుడు వారి చేతిలో నుండి ఇశ్రాయేలును విడిపించారు. దేవుడు తోడై ఉండి నడిపించే దేవుడై ఉన్నాడు. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను ఐగుప్తులో నుండి మిమ్మల్ని రప్పించి దాసుల గృహములో నుండి మిమ్మల్ని తోడుకొని వచ్చి తిని అని. దేవుడు ఇశ్రాయేలు కష్టాలను బాధలను చూసి ఐగుప్తు బానిసత్వం విడుదల కలగజేసి వారిని ఆ ఐగుప్తు ఇనుప కొలిమిలో నుండి రక్షించి విమోచించి పాలు తేనెలు ప్రవహించు దేశానికి తీసుకుని వెళ్ళాలని ఆశిస్తూ వారితో మాట్లాడుతూ వారికి తోడై ఉన్నాడని సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా దేవుని తోడు కోరుకోవాలి. సంసోను దేవుని యొక్క నామాన్ని కలిగిన వ్యక్తి కాబట్టి దేవుడు అతనికి తోడై ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నేను నీకు తోడై ఉందును, నేను నీకు తోడై ఉందును. దిగులు చెందుతున్నావా? భయపడుతున్నావా? దైవిక మార్గంలో సాగుతున్నప్పుడు అపవాది కలిగించు భయాందోళన గురై ఈ లోకంలో వేధిస్తున్న ఈతి బాధల నుండి విడిపింపగలిగిన దేవుడు క్రీస్తు ఉన్నాడు. ఆయన సదాకాలం తోడై ఉండి నడిపించే దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సంగమా, ప్రభువు మనకు తోడుగా ఉండి నడిపించడానికి సమర్థుడైన క్రీస్తుని కలిగి ఈ లోకంలో, సంఘంలో, సమాజంలో దేవునికి మహిమ తెచ్చే కుమారులుగా నివసించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు తోడై ఉండి నడిపించును కాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ అన్నల వాక్యం వీక్షిస్తుండగా నాయన ప్రతి క్రైస్తవ కుటుంబాన్ని, విశ్వాసులను, సహోదరి సహోదరులను, సేవకు సేవకురాలను, సంఘములను బట్టి వందనాలు. వారికి తోడుగా ఉండి నాయన ఈ లోకంలో నీకు మహిమకరంగా నివసించడాన్ని కృపాభాగ్యం దయచేయమని యేసుక్రీస్తు పేరట ప్రార్థించి అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.